Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది. ఇక నిన్నటి రోజున మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకి ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో పాల్గొనడం జరిగింది. ఏలూరు జిల్లాలో ఈ పెన్షన్ల పంపిణీలో పాల్గొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ఆయన పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ పెన్షన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ప్రభుత్వం మరొక భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది. మరి ఈ నెలలో కూడా, అంటే ఈ డిసెంబర్ నెలలో కూడా మనకు ఎనిమిది వేల నూట తొంభై మందికి కొత్త పెన్షన్లను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. కేవలం ఒక్క కేటగిరీ వారికి మాత్రమే ఇక్కడ పెన్షన్లు అయితే పంపిణీ చేసింది. మిగిలినటువంటి వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళా పెన్షన్ కానీ, నేతన్న పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ ఇవేవి ఇవేవి కూడా అంటే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన ఈ యాభై ఏళ్ళ పెన్షన్ కూడా ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వలేదు. అంటే ఇంకా అప్లికేషన్ అనేది విడుదల చేయలేదు. ఎట్టకేలకు నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్ల పంపిణీలో పాల్గొంటూ ఇక్కడ ఆయన ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి కొత్త పెన్షన్లను ఈ తేదీ నుంచి పంపిణీ చేస్తాం, ఈ తేదీ నుంచి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తాం. అలాగే గతంలో జగన్ గారి ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి వారికి కూడా ఇక్కడ పెన్షన్ అనేది మంజూరు చేస్తామని చెప్పేసి ఒక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి కొత్త పెన్షన్ల కోసం కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ఒకరిద్దరు కాదు, దాదాపు మన కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు ఉన్నటువంటి వారు ఆరు నుంచి ఎనిమిది లక్షల మంది వరకు కూడా ఉన్నారని, పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఇక్కడ పెన్షన్లకు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి, యాభై ఏళ్ళ పెన్షన్కు ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే వృద్ధాప్య పెన్షన్కు, వితంతు పెన్షన్కు, ఒంటరి మహిళా పెన్షన్కు, వికలాంగుల పెన్షన్కు అప్లై చేసుకోవాలంటే ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, మనకు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలి, ఏ తేదీ నుంచి కొత్త పెన్షన్లు ఇస్తారు, అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి వారు ఇప్పుడు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే మనకు అప్లికేషన్ కూడా ప్రభుత్వం విడుదల చేసింది. దాని ప్రకారం మీరు అప్లికేషన్లో ఎలాంటి వివరాలు ఉంటాయి అవన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి. మరి పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకూడదు. అలాగే డిసెంబర్ నెలకు సంబంధించి ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా పెన్షన్ పంపిణీ జరిగింది. వెంటనే కూడా మీరు మిస్ అయితే తీసుకున్నారా లేదా? ఇంకా నిన్నటి రోజున పెన్షన్ తీసుకోనటువంటి వారు ఎవరైనా ఉంటే వెంటనే కూడా పెన్షన్ తీసుకోండి. పెన్షన్ తీసుకుంటే మీకు ప్రభుత్వం ఎటువంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు తెలుసుకునే ముందు దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే షే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్ ద్వారా షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వివరాలు మీకు తెలియాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే తీసుకొచ్చారు. ఇక నిన్నటి రోజున ఏలూరు జిల్లాలో పెన్షన్ల పంపిణీలో పంపిణీ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు పాల్గొనడం జరిగింది. అందులో భాగంగానే కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క కొత్త పెన్షన్లకు అవకాశం అయితే ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. గతం నుంచి కూడా అందులోనూ ప్రతిష్టాత్మకంగా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామన్నారు. పేద మధ్యతరగతి వాళ్లకు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి వారికి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో హామీ ఇచ్చారు. దాని ప్రకారం ఇప్పుడు యాభై ఏళ్ల పెన్షను, అలాగే వృద్ధాప్య పెన్షను, భర్తకు పెన్షన్ రాకుండా భర్త అంటే చనిపోయినటువంటి మహిళలకు, వితంతు మహిళలకు, వికలాంగులకు, అలాగే వికలాంగులకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. ముఖ్యంగా ఈ నెలలో కూడా ఎనిమిది వేల నూట తొంభై మందికి కొత్త స్పోర్ట్స్ పెన్షన్లను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి కొత్త స్పోర్ట్స్ పెన్షన్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఒక్కొక్క మహిళకు కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్కు అంటే నిన్నటి రోజున మనకు పంపిణీ చేశారు. ఈరోజు కూడా పంపిణీ చేశారు. ఎవరైనా సరే ఇంకా ఎనిమిది వేల నూట తొంభై మంది మీరు ఎవరైనా సరే పెన్షన్ తీసుకోకుండా ఉంటే ఈరోజు తీసుకున్నారా లేదా? ఈ కొత్త పెన్షన్ కింద నాలుగు వేలు ఇచ్చారు. ఈరోజు సాయంత్రం వరకు కూడా కొత్త పెన్షన్ ఇచ్చారు. మరి ఈ పెన్షన్లు ఎవరికి ఇస్తున్నారని చూస్తే ఎవరి భర్తకైతే పెన్షన్ వస్తూ ఉండి భర్త గనక చనిపోయి ఉంటే ఆ భర్త పెన్షన్ భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పెన్షన్ అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా వితంతు మహిళలు అంటే ఈ నెలలో కూడా మీరు అప్లై చేసుకోవచ్చండి. ఈ రోజుతో పెన్షన్ పంపిణీ పూర్తయిపోతుంది. మరి రేపటి నుంచి మళ్ళీ కూడా మనకు కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. అది కూడా కేవలం స్పౌస్ పెన్షన్లకు మాత్రమే. మళ్ళీ కూడా మీరు మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేటు, మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు తీసుకొని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే వాళ్ళు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకానికి సంబంధించి అప్లికేషన్ ఇస్తారు. అప్లికేషన్లో మీ వివరాలన్నీ కూడా పూర్తి చేసి మీ యొక్క అప్లికేషన్తో పాటు మీ భర్త డెత్ సర్టిఫికేటు జిరాక్స్, మీ భర్త ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క రేషన్ కార్డు జిరాక్స్, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ ఇవన్నీ కూడా మీరు యాడ్ చేసి అక్కడ డిజిటల్ అసిస్టెంట్ గారికి ఇస్తే మీకు కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే భర్త చనిపోయినటువంటి మహిళలు ఉంటే గనక ఈ మధ్యకాలంలో అంటే నవంబర్ నెలలో మీరు వెంటనే కూడా ఇప్పుడు అప్లై చేసుకుంటే జనవరి ఒకటవ తారీఖున మళ్ళీ స్పౌస్ పెన్షన్ కింద మీకు నాలుగు వేల రూపాయలు వితంతు పెన్షను ప్రభుత్వం అయితే మంజూరు చేస్తుంది. గుర్తుపెట్టుకుని ఈ స్పౌస్ పెన్షన్లు మహిళలు అప్లై చేసుకోవాలి. కొత్త పెన్షన్లకు అప్లికేషన్ కూడా విడుదల అయింది. మీరు వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇక మిగిలినటువంటి పెన్షన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి దీనిపైన ప్రభుత్వం ఇంకా అధికారిక ప్రకటన చేయకపోయినప్పటికీ కూడా మనకు ప్రాథమికంగా మన ఛానల్కు ఉన్నటువంటి సమాచారం మేరకు ప్రభుత్వం నుంచి ముఖ్యంగా ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీ యొక్క పెన్షన్లకు ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పారు. మరి యాభై సంవత్సరాల పెన్షన్కు అప్లై చేసుకోవడానికి కొన్ని కొన్ని కొత్త రూల్స్ను తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన వారికి యాభై సంవత్సరాల పెన్షన్ ఇస్తామని చెప్పారు. మరి ప్రత్యేకంగా మీ వయసును నిర్ధారించడానికి ఒక సర్టిఫికేటు అడిగేటువంటి అవకాశం అయితే ఉంది. మరి రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో యా ఖచ్చితంగా యాభై సంవత్సరాలు ఉండాలి. దీనితో పాటుగా మీకు ఒక సర్టిఫికెట్ అడుగుతారు, మీ వయసు యాభై సంవత్సరాలా కాదా అని చెప్పి నిర్ధారించడానికి ప్రభుత్వం ఒక సర్టిఫికెట్ అడిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి వివరాలు వెల్లడిస్తామని చెప్పేసి నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా యాభై సంవత్సరాల పెన్షన్ కూడా బీసీలకు అంటే యాభై సంవత్సరాలు అంటే చేనేతలు ఎవరైనా ఉన్నారో ఆ చేనేత కుటుంబాలకు ముందుగా యాభై సంవత్సరాల పెన్షన్ను అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందని కూడా ప్రభుత్వం చెబుతుంది. మరి యాభై సంవత్సరాల పెన్షన్కు అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఒక ప్రత్యేకంగా మీకు యాభై సంవత్సరాలు నిండినటువంటి ఒక సర్టిఫికెట్ అనేది ఉండాలన్నమాట. క్యాస్ట్ సర్టిఫికేట్ అడిగేటువంటి అవకాశం ఉందని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ప్రభుత్వం అయితే అధికారికంగా ప్రకటించలేదు. మరి యాభై సంవత్సరాలకే ఈ ప్రూఫ్స్ అయితే మీరు సిద్ధంగా పెట్టుకోండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా వితంతు పెన్షన్ అంటే భర్త ఇప్పటి వరకు భర్త చనిపోయి అంటే భర్తకు పెన్షన్ ఇస్తుంటే భర్త చనిపోయినటువంటి ఆ భర్త పెన్షన్ ఇస్తున్నారు తప్ప, భర్త పెన్షన్ భార్యకు ఇస్తున్నారు తప్ప, కొత్తగా వితంతు మహిళలు అంటే ఎవరికైతే భర్త పెన్షన్ రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే ఆ మహిళలకు పెన్షన్ రావట్లేదు. వితంతు పెన్షన్ వాళ్ళు కూడా ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. భర్తను కోల్పోయి కుటుంబాన్ని పోషించుకోలేక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి మహిళలకు కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క పెన్షన్ అయితే ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి మీకు కూడా మీ భర్త సర్టిఫికేట్, ఆధార్ కార్డు, అలాగే మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో పాటు మీ గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇంకా తేదీ అనేది ప్రభుత్వం ప్రకటించలేదు. మరి డిసెంబర్ నెల చివరి వారంలో అవకాశం ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే చివరి వారంలో అవకాశం ఇచ్చి మనకు పెన్షన్లు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీరు అర్హులా కాదా నిర్ధారించి పెన్షన్ అయితే ప్రభుత్వం మంజూరు చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక వికలాంగుల పెన్షన్ అప్లై చేసుకోవడానికి కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇటీవల ప్రభుత్వం వికలాంగుల పెన్షన్ల తనిఖీలు చేసినా కానీ ఎవరి పెన్షన్ రద్దు చేయకుండా వారి పెన్షన్లను యథావిధిగా వారికి పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడ ఎవరి పెన్షన్ కూడా రద్దు చేయలేదు. కాబట్టి వికలాంగుల పెన్షన్లు తనిఖీ చేసినా కానీ ఎవరి పెన్షన్ కూడా రద్దు అవ్వదు. మీ పెన్షన్ ఏదైతే వస్తున్నాయో అదే అదే విధంగా యథావిధిగా మీకు పెన్షన్ అయితే వస్తాయి తప్ప మీ పెన్షన్ ఎక్కడా కూడా రద్దు అయ్యేటువంటి అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి పెన్షన్దారుడు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి కొత్త పెన్షన్లకు మీరు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారికి ప్రభుత్వం ఈ విధంగా అవకాశం ఇచ్చింది. మరి ఇప్పటి వరకు కూడా ఏప్రిల్ నుంచి కొత్తగా తనిఖీలకు వెళ్ళినటువంటి వికలాంగులకు ఇంకా సదరం సర్టిఫికెట్లు ఇవ్వలేదు. మరి ఈ నెలలో సదరం సర్టిఫికెట్లు పంపిణీ కూడా ఉంటుందని, ఈ సదరం స సర్టిఫికెట్లు పంపిణీ చేసిన తర్వాత మీకు సదరం సర్టిఫికెట్లో నలభై శాతం కంటే ఎక్కువ గనక పర్సెంటేజ్ ఉంటే ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. నలభై శాతం కంటే తక్కువ పర్సెంటేజ్ ఉంటే మీకు పెన్షన్ అనేది రాదు. అలాగే ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ గనక పర్సంటేజ్ ఉంటే సదరం సర్టిఫికెట్లో మీకు ప్రతి నెల కూడా పదహైదు వేల రూపాయల పెన్షన్ ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పెన్షన్దారుడు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ పెన్షన్దారుడు కూడా ఈ యొక్క పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూడండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ పెన్షన్లకు అప్లై చేసుకునేటువంటి వారంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని మీరు రెడీగా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం యాభై సంవత్సరాల అప్లికేషన్ కూడా ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఈ పెన్షన్ అప్లికేషన్లో మీ యొక్క వివరాలు, మీ యొక్క వయసు, అలాగే మీ యొక్క అడ్రస్సు, దాంతోపాటు మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా అవన్నీ కూడా జిరాక్స్ అన్నీ పెట్టుకొని మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి దీని ఈ పెన్షన్ల పైన ప్రభుత్వం మనకు కీలక ప్రకటన చేయబోతోంది. ఇంకా అధికారికంగా ప్రకటన రాలేదు. అధికారికంగా ప్రకటన వచ్చిన తర్వాత మళ్ళీ కూడా మీకు నేను అప్డేట్ అయితే ఇస్తాను. మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండండి. ఇది పెన్షన్ గురించి అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching. Thank you. Have a nice day.